పెట్టాలంట.
ఏంటి?
సాయి.
అక్క.
దా.
వస్తున్నా కాదు.
అక్క అంట అక్క.
అక్క, అందరు నేను మాకా మాకా అంటారు కానీ అందరు నేను ఏమని పిలుస్తారు చెప్పు ఆ?
ఆ? ఎవరు?
ఎవరైనా.
చూపి ఫ్లైట్ అంటే చూపి.
ఇది సక్క ఎగురుతుంది, ఎవరో డౌటే. ఇది కూడా Doubt doubt.
ఎగరదానే? ఏ, ఇప్పుడు మంచిగానే ఎగురుతుందిరా.
ఇది పోయినసారి ఊకే కింద పడ్డప్పుడల్లా ప్రొపెల్లర్ ఇరుగుతుందని గీడ పెట్టిన మౌంట్. ఇరగదు ఇప్పుడు. కింద పడ్డా కానీ ఇట్లా పడితే
కాదు, అక్కడ ఏదన్నా కట్ చేసి ఏదన్నా పెట్టపోయినావు డబ్బా.
పెట్టాలి పెట్టాలి.
ఏం డబ్బా పెట్టినావు?
పెట్టాలి.
ఏంటంటే ఇప్పుడు మనది థమ్స్అప్ ఉంటుంది కదా, థమ్స్అప్ ఆ మూత ఉంటుంది కదా బుడ్డి, లాస్ట్ ఇంతప్పుడు కట్ చేసి పెడితే
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, బాగుంటుంది, పెడదాం.
అంటే హాఫ్ లీటర్ దన్నా లీటర్ దన్నా దాని సైజ్ చూసి ఆ కప్లింగ్ అలా దొరికితే సరిపోయింది. టక్కున పడంగానే ఏం కాదు దానికి.
అది కూడా కరెక్టే.
ఇట్లా కట్టేసరికి అది కాబట్టి ఏమంటే పట్టున మారికాడికి ఇరిగిపోతుంది అట్లా.
అది తిరుగుతుంది సుయి.
తట్టుకుంటుందా అది? మంచిగా ఉందా?
మామ తింటావా తినవరా సాయి?
తింటాడా అమ్మాయి?
నిద్ర వస్తుంది నాకు. తిరుగుతలేదా మరి?
అదే ప్లగ్ ఏడ పెట్టాలి అది?
మస్తు ఆకలి. ఇంతే చాలు కానీ అయ్యా నాయన ఎగిరేటప్పుడు తిరుగుద్ది ఇటు.
ఫోన్ లేక పిచ్చి లేస్తుంది అమ్మకి కాదనే.
ఎందుకే ఫోన్ ఎందుకురా?
YouTube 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 YouTube.
YouTube చూసి చూసే మన